నమస్తే konaseema. ఈరోజు మనం Nandepu vari sankranthi sambaralu చూడటానికి వచ్చామండి. మనం ఇప్పుడు అన్నీ చూస్తున్న ప్రభలు చూస్తున్నాం. అలాగే ఇక్కడ ఏర్పాట్లు ఎలాగ ఉన్నాయి, ఇక్కడ డెకరేషన్లు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. నిమ్మకాయల వెంకట రంగయ్య నగర్ రండి, లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అన్నీ చూసొద్దాం.
M Nagalakshmi 142
మనం వెళ్ళే ఇరువైపులా కూడా దీపకాంతులతో చాలా బాగా డెకరేషన్ చేశారండి.
142.
చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
M Nagalakshmi రావాలండి, వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం.
ప్రతి ఒక్కటి కూడా మనం చూసొద్దాం అక్కడ డెకరేషన్లు ఎలా ఉన్నాయి.
M Nagalakshmi 142 serial number.
అలాగే ఇక్కడ ముగ్గుల పోటీ కూడా జరిగిందండి ఇక్కడ. అలాగే ఇప్పుడు ప్రైజులు కూడా అనౌన్స్ చేస్తున్నారు, అది కూడా మనం చూద్దాం.
Somababu గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కానీ సంక్రాంతి సంబరాలకు సంబంధించిన రావు గారికి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ చెప్తూ ఫ్లెక్స్లు వేశారు చూడండి.
టోకెన్ ఇవ్వండి మేడం గారు.
మన ఎమ్మెల్యే గారు ఐతాబత్తుల ఆనందరావు గారు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా నందిపు రావు గారికి Sankranti శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్స్లు చాలా బాగా వేశారండి.
P Lalitha Ramya 130 రెడీగా ఉండాలి. టోకెన్ తీసుకోండి. P Lalitha Ramya 130. P Lalitha Ramya 130.
అలాగే దీపకాంతులు కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ప్రతి ఒక్కటి కూడా మనం అన్నీ చూసొద్దాం.
యాల దొరబాబు గారి చేతుల మీదుగా, యాల దొరబాబు గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ నాయకులు మహిళా chairman
వచ్చిన వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి వాటర్ సదుపాయం, అలాగే చిరుతిళ్ళు తినడానికి ఇక్కడ చాట్ బండి కానీ, అలాగే చికెన్ పకోడీ, అలా చిరు వ్యాపారస్తులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక రకమైన జీవనోపాధి అనే అనుకోవాలండి.
P Prashanti 116 రెడీగా ఉండాలి. P Prashanti 116, P Prashanti 116,
Sankranti అంటేనే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జరుపుకునే పెద్ద పండగ మాట.
Prashanti 116 మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ జక్కాల గణేష్ గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధనలక్ష్మి 100, Dhanalakshmi M Dhanalakshmi 100 వారు కూడా సిద్ధంగా ఉండాలండి.
రావు గారు గత 5 సంవత్సరాలుగా ఈ Sankranthi sambaralu చేస్తున్నారండి. చాలా ఘనంగా చేస్తున్నారు.
వారిని జిల్లా ఒలింపిక్ సంఘ అధ్యక్షులు గౌరవనీయులు అల్లా శరత్ బాబు గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Amalapuram పట్టణంలో ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదకరంగా ఈ సంబరాల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఇక్కడ మనకు భారీ ఎత్తులో కూడా ముందు కలుపు చేస్తారండి కనుమ రోజున. చాలా బాగుంటుందండి ప్రతిరోజు. అలాగే మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే పెట్టలేదు కానీ మొన్న సంవత్సరం అయితే 2024లో అయితే ఎగ్జిబిషన్ అవి కూడా చాలా బాగా పెట్టారు.
ఎం ధనలక్ష్మి జిల్లా ఒలింపిక్ సంఘ అధ్యక్షులు గల్లా శరత్ బాబు గారి చేతుల మీదుగా బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కానీ ఇప్పుడు మనకి దగ్గరకు వచ్చేసాం, స్టేజ్ దగ్గరకు వచ్చేసాం. ముగ్గుల పోటీలో ప్రైజులు గెలిచిన వాళ్ళకి అనౌన్స్ చేస్తున్నారండి. అలాగే మన ముగ్గుల పోటీలు కూడా మనం ముగ్గులు ఎలా వేశారు ఇవన్నీ కూడా మనం చూసొద్దాం.
K Kiranmayi 144, K Kiranmayi, J Kiranmayi,
అలాగే నందిపి వారి ఇల్లుని కూడా చూద్దాం, వారు చేసిన డెకరేషన్ కూడా మనం చూద్దాం.
J Kiranmayi J Kiranmayi,
చూడండి మనకి అనౌన్స్ చేస్తున్నారండి అక్కడ ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి double door fridge అని, వాషింగ్ మిషన్లు అని చాలా ఇస్తున్నారండి.
K Sandhya 236, K Sandhya 236, K Sandhya 236
చాలా బాగా చేస్తున్నారు. చూడండి డెకరేషన్లు అవి చాలా బాగున్నాయి.
ఉన్నారండి. K Sandhya 236, Kiranmayi 144,
ఇక్కడ సంక్రాంతి సందడి అంటేనే ఇక్కడ కనిపిస్తుందండి మనకి.
P Devi 189, P Devi,
మనకి కనుమ రోజు అయితే కూడా బాణసంచా ఉంటుందండి. అది కూడా మనం ఈ video పూర్తి అయిన తర్వాత నేను అది కూడా యాడ్ చేస్తాను.
P Devi,
ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా చూడొచ్చు. లోపల డెకరేషన్ ఎలా ఉంది ఇవన్నీ కూడా.
P Devi రావాలమ్మా, ఫాస్ట్గా రావాలి. P Devi 220 health, 220 health, 220 health,
రద్దీ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. అసలు మన కాలేజీస్ కాల్ వేయడానికి లేదు, చాలా ఎక్కువ జనం ఉన్నారండి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
220 health.
చూడండి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనకి డబుల్ డోర్ ఫ్రిడ్జ్, అలాగే వాషింగ్ మిషన్ ఏదండి ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి మాట అండి.
K Sandhya
ఏదో చిన్న చిన్న ప్రైజులు కదండి. డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అన్న వాషింగ్ మిషన్ అన్న 20,000 పైనే ఉంటుంది.
220 health.
ఓకే అండి,
P Swarna 11 11, P Swarna 11, serial number 11, P Swarna.
నడమ్మా నడు. చూడండి ఎంత బాగా decoration చేశారో చూడండి. Okay అండి, ఇది మనం రావు గారి ఇంటికి వెళ్ళి ఎంట్రన్స్ మాట అండి మనకి.
K Lakshmi Balaji 157, K Lakshmi Balaji 157,
చూడండి ఎంత చక్కగా రాధాకృష్ణులు అది setting ఎంత బాగా చేశారో చూడండి. చాలా బాగా ఉన్నాయన్నమాట అండి నిజంగా.
K Lakshmi Balaji 157.
చూడండి ప్రతి ఒక్కరికి కూడా మన రావు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్స్లు చూడండి ఎంత బాగా వేశారో.
నడు మీరు చూసుకున్నాడు, నా వెనకాల అవసరం లేదు, మీరు అలా చూసుకుంటాను. వెళ్ళమ్మా, అమ్మ కూడా వెళ్ళు.
మరి ఈరోజు
రావు గారు సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్న రోజు దగ్గర నుంచి ఇప్పటికి నాకు తెలిసి 5 సంవత్సరాలు అవుతుందండి. ఈ 5 సంవత్సరాలు కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారండి నిజంగా.
అలాగే మరి
మామూలుగా ఉత్తి రోజుల్లో రావు గారి ఇంటికి వెళ్ళాలంటే మామూలుగా అయితే వెళ్ళడానికి కుదరదండి. అక్కడ సెక్యూరిటీ ఉంటారు, లోనకు పంపించరు. రావు గారి పర్మిషన్ ఉంటేనే మనం ఇంటికి వెళ్ళగలుగుతాం. కానీ ఈ సంక్రాంతి ఈ 3 రోజుల్లో శుభ్రంగా రావు గారి ఇంటికి వెళ్ళొచ్చు, శుభ్రంగా అక్కడ వాతావరణం అంతా చూడొచ్చు. అలాగే రావు గారి ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది, చాలా బాగా ఉంటుందండి. నేను ఎప్పుడైతే 5 సంవత్సరాల క్రితం చూశానో ఇప్పటికి కూడా అలాగే ఉందండి. నిజంగా గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదండి అది. చూడండి రావు గారి ఇంటికి ఎంట్రన్స్ అవుతున్నాం. చూడండి చాలా బాగుంటుంది మాట లోపల డెకరేషన్ చాలా బాగా చేశారండి. చూడండి విద్యుత్ కాంతులతో రావు గారి ఇల్లు అంతా కూడా మెరిసిపోతుందన్నమాట అండి. చూడండి ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఈ సంక్రాంతి రోజులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారండి. చూడండి దీపకాంతులతో ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి రావు గారి ఇల్లు అయితే.
K Lakshmi Balaji
రావు గారుకి ఇద్దరు అబ్బాయిలండి. వారి ఫ్యామిలీకి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ఫ్లెక్స్లు వేశారు చూడండి. చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయండి కూడా. నిజంగా మీరు ఏది కూడా మిస్ అవ్వద్దు, అలాగే స్కిప్ కూడా చేయొద్దు. ప్రతి ఒక్కటే కూడా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా ఎలాంటి డెకరేషన్ మళ్ళీ మళ్ళీ చూస్తామో లేదో తెలియదు, మళ్ళీ సంవత్సరం పడుతుంది మళ్ళీ రావు గారి ఇంటికి రావాలంటే. చూడండి చాలా బాగా చేశారండి. అందుకనే కూడా ఏ ఒక్కటే వదలకుండా ప్రతిదీ కూడా మనకి వీడియోలో నేను కవర్ చేయడానికి ప్రయత్నించాను. చాలా బాగున్నాయండి. చూడండి దీపకాంతులతో రావు గారి ఇల్లంతా కూడా మెరిసిపోతుందండి నిజంగా. గార్డెన్ చూడండి, నిజంగా ఈ వీడియోలో చూడటం కాదు కానండి, నిజంగా మనం లైవ్లో చూస్తే పూర్తిగా మనం దాన్ని ఆహ్వాదించవచ్చు అన్నమాట. ఆ గార్డెన్లో వచ్చే పువ్వుల స్మెల్ చాలా బాగుందండి, మంచి ఫ్లేవర్ అన్నమాట అండి, మంచి అరోమా వస్తుందన్నమాట అండి. చూడండి చెట్టుకి చూడండి బల్బులు ఎలా అలంకరించారో చూడండి. ఇదంతా గ్రౌండే మాట అండి. చూడండి చెట్టుకి ఎలా డెకరేషన్ చేశారో చూడండి. నిజంగా చాలా ఆహ్లాదకరంగా ఉందండి నిజంగా ఆ రోజు. ఈ సంక్రాంతి 3 రోజులు కూడా రావు గారి ఇంట్లో ఉన్నట్టుగానే ఉన్నామండి మొత్తం అంతా కూడా. ప్రతిరోజు కూడా సరికొత్త వెరైటీ మాట అండి. ప్రోగ్రామ్స్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా చాలా చాలా బాగా చేస్తారండి రావు గారు. రావు గారు మొత్తం మీద ఏ రకంగా సంక్రాంతి సంబరాలు చేయాలనుకున్నారో కానండి, నిజంగా Amalapuram లో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. ప్రకృతి చాలా, ఇక్కడ గార్డెన్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి నిజంగా. చూడండి మనకి చాలా బాగున్నాయి అన్నమాట అండి. ఇక్కడ మనం రెండు కళ్ళు సరిపోవన్నమాట నిజంగా. ఇంత డెకరేషన్ మళ్ళీ చూడాలంటే మళ్ళీ మనకి సంవత్సరమే పడుతుందండి, మళ్ళీ సంక్రాంతి టైంలోనే చూడగలుగుతాం. అలాగే రావు గారి ఇంటికి రావాలన్నా కూడా మామూలు రోజుల్లో అయితే కుదరదండి, ఆయన పర్మిషన్ ఉంటేనే అలౌ చేస్తారు మనకి. సెక్యూరిటీ మనం వచ్చినప్పుడు చూసాం కదా. ఈ సంక్రాంతి 3 రోజులు మాత్రమే ఎవరు ఎలా కావాలన్నా తిరగచ్చు. చూడండి ఎంత బాగా చేశారో చూడండి డెకరేషను చాలా బాగుందండి. నాకైతే ఇవన్నీ చూస్తే ఒక అంత పులకింత అయితే కలిగిందండి నాకు నిజంగా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
Amalapuram ప్రజలకి ఆనందాన్ని ఇవ్వాలని రావు గారు సంకల్పించుకున్నారండి. నిజంగా సంక్రాంతి సంబరాలు చేయాలని నిజంగా కూడా కొన్ని వేల మంది, లక్షల మంది ఇక్కడికి రావటం, చూసి వెళ్ళటం చాలా ఆహ్లాదకరంగా, చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా చూసి వెళ్తున్నారండి అందరూ కూడా. అంటే Amalapuram ప్రజలందరూ కూడా, Amalapuram ప్రజలకి కాదు బయట నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారండి. నిజంగా మంచి సంక్రాంతి టైంలో మంచి టైంపాస్ మాట అండి మనకి అన్నీ కూడా. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. చెట్లు కూడా లైటింగ్ పెట్టారు, చాలా బాగుంది. మొత్తం గార్డెన్ అంతా కూడా మనం తిరిగి చూద్దాం. చూడండి, మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం గార్డెన్లోకి. చూడండి చెట్లకి లైటింగ్ చూడండి ఎంత చక్కగా పెట్టారో, చాలా బాగుంది. చూడండి మనకి నైట్ టైం అయినప్పటికీ కూడా ఆ చెట్టుకున్న పువ్వులు ఇవి కూడా ఎలా కనిపిస్తున్నాయి చూడండి. లైటింగ్ పెట్టడం వల్ల చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఆ వాతావరణం అంతా కూడా. పిల్లలకైతే చెప్పుకోక్కర్లేదండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తీసుకెళ్ళాను. చూడండి అక్కడ అన్నీ కూడా భలే సెట్టింగ్లు చేశారన్నమాట అండి. అన్నీ కూడా మనం చూద్దాం. చూడండి దీపకాంతులతో చెట్లు కూడా మెరిసిపోతున్నాయి చూడండి. నిజంగా డెకరేషన్ చేయడానికి కూడా ఒక డైరెక్షన్ ఉండాలి కదండి. ఆ డైరెక్షన్ చూడండి ఎంత బాగా చేశారో చూడండి. చూడండి మనకి ఎలాగా కనిపిస్తున్నాయి చూడండి చెట్లు. నైట్ టైం అయినప్పటికీ కూడా పట్టపగల కిందే ఉంది లైటింగ్తో. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. కానీ ప్రతి ఒక్క సెట్టింగు కూడా మనం చూద్దాం. అలాగే దసరాకి ఆయుధాలతో కూడిన ఇది వాహనం అండి. మనకి ఇక్కడ ప్రతిదీ కూడా ఉన్నాయి, కత్తులు బల్లాలు అన్నీ కూడా ఉన్నాయి. మనం తీయొచ్చు, సరదాగా ఫోటోలు తీయించుకోవచ్చు. చూడండి అలాగే ఇక్కడ బండి కూడా పెట్టారు. బండి మీద ఎక్కి కూడా చాలామంది ఫోటోలు అవి తీయించుకుంటున్నారు. ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయండి. Amalapuram ప్రజలకి మంచి టైంపాస్ అని చెప్పొచ్చు, మంచి అనుభూతి అని కూడా చెప్పొచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి సెట్టింగ్ కూడా వేశారు, మనం దగ్గరగా వెళ్ళి చూద్దాం.
గార్డెన్లో కూడా లైటింగ్ సెట్టింగ్ చూడండి ఎంత బాగా చేశారో, చాలా చాలా బాగుందన్నమాట అండి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఫోటోలు తీసుకోవటం చాలా సంతోషంగా ఉన్నారండి నిజంగా అందరూ కూడా. చూడండి రావు గారి ఇల్లు చూడండి, దీపకాంతులతో మెరిసిపోతుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. చూడండి విద్యుత్ కాంతులతో రావు గారి ఇల్లు అంతా కూడా మెరిసిపోతూ, అలాగే గార్డెన్ చుట్టూరు కూడా లైటింగ్స్తో దీపకాంతులతో ఎంత బాగా సెట్ చేశారో చూడండి. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంతో ప్రతి ఒక్కరూ ఫోటోలు తీయించుకుని తమ ఫ్యామిలీతో వచ్చి నిజంగా సంక్రాంతి రోజుల్లో మంచి ఆహ్లాదకరమైన ప్లేస్ అండి. నిజంగా రావు గారు నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నారండి. Amalapuram ప్రజలు సంతోషంగా ఉండాలి, సంక్రాంతి టైంలో ఆనందంగా ఉండాలని మంచి ఆలోచన చేశారండి నిజంగా. చూడండి ఇక్కడ మనకి చెరుకు గడలతో మనకి సెట్టింగ్ ఎలా చేశారో చూడండి సంక్రాంతికి సంబంధించి. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగా చేశారండి నిజంగా. చూడండి దీపకాంతులతో మెరిసిపోతుంది చూడండి రావు గారి ఇల్లు. నిజంగా ఇలా వీడియోలు చూడటం కాదు కానండి, వీడియోలో చూడటం వినడం కాదు కానండి, నిజంగా లైవ్లో ఉండి మనం అక్కడ చూడగలిగితే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా వాతావరణం చాలా బాగా చేశారండి అంతా కూడా. ఓకే, ఈ సంవత్సరం కుదరలేని వాళ్ళు రేపు సంవత్సరం అయినా సరే, అంటే 2026 సంవత్సరం అయినా సరే ఇక్కడ రావడానికి ప్రయత్నించండి వీలైనంత మట్టికి. చాలా బాగుంది చూడండి. చెట్లకు కూడా లైటింగ్ ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇవన్నీ కూడా మనం చూడాలండి నిజంగా. ఇలాంటి సమయాల్లోనే చూడగలుగుతామండి. ఉత్త రోజుల్లో మళ్ళీ మళ్ళీ మనం చూడాలన్నా రావాలన్నా అది జరిగే పని కాదు. ఈరోజు సంక్రాంతి టైం కాబట్టి రావు గారి ఇల్లుకి చాలా ఫ్రీగా వచ్చేసాం, ఎలాంటి అబ్జెక్షన్లు లేకుండా. మామూలు టైంలో రావాలంటే అలా జరగదండి, ఖచ్చితంగా మనకి రావు గారి పర్మిషన్ ఉండాలి, అప్పుడే కానీ లోనకి ఎలా చేయరు. అందుకనే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనం సంతోషంగా ఈ 3 రోజులు గడపడానికి మంచి ప్లేస్ మాట అండి మనకి. చూడండి మెయిన్ ఎంట్రన్స్ రావు గారి ఇల్లుది చూడండి. సింహద్వారానికి ఎంత బాగా పువ్వులతో డెకరేషన్ చేశారో చూడండి, చాలా బాగా చేశారండి నిజంగా. చూడండి ప్రతి ఒక్కరూ కూడా ఫోటోలు తీసుకుంటూ చాలా ఆనందంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరూ చిరునవ్వులతో ఆస్వాదిస్తున్నారండి ఇదంతా కూడా.
కానీ పగలు ఎక్కడైనా మనకి తీర్థాలు అవి జరుగుతుంటాయి. నైట్ టైం మనకి టైంపాస్ అవ్వాలంటే అవ్వదు. కానీ ఇక్కడ రావు గారు చేసిన ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా మనకి ఇంచుమించుగా రాత్రి 10:30 11 వరకు కూడా మనకి అలాగ కంటిన్యూషన్గానే ఉన్నాయండి. వచ్చేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. చాలా బాగుందన్నమాట అండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందంగా నవ్వుకుంటూ హ్యాపీగా తమ తమ ఫ్యామిలీతో వచ్చి పిల్లలు అందరూ కూడా అన్నమాట చాలా హ్యాపీగా చక్కగా ఈ వాతావరణాన్ని అంతా కూడా ఆస్వాదిస్తూ చాలా బాగా చేశారండి.
ఆగండి అలా.
కానీ ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఎవ్వరూ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారండి. చాలా బాగుంది. అలాగే వచ్చిన వాళ్ళు కూడా ఏవి మనకి పాడు చేయకుండా అలా ఆహ్లాద నీట్గా అలా చూసి వెళ్తున్నారండి. నిజంగా అది ఉండాలండి. నిజంగా రావు గారు Amalapuram ప్రజలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించాలని ఆయన అనుకున్నారు, అలాగే చేస్తారు.
ఫోటో తీనా?
దానికి కూడా మనం సహకరించాలి కాబట్టి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏది కూడా పాడు చేయకుండా అలా చాలా అందంగా చాలా చూసి వెళ్తున్నారండి నిజంగానే. ఓన్లీ మనకు మెయిన్ ఎంట్రన్స్లోనే సెక్యూరిటీ గార్డులు ఉన్నారు తప్ప అటు వెళ్ళొద్దు ఇటు వెళ్ళొద్దు అని ఎవరు ఏ అధ్యక్షం పెట్టట్లేదండి. వచ్చిన వాళ్ళు కూడా అంతే క్రమశిక్షణతో ఏవి పాడు చేయకుండా ప్రతి ఒక్కటి కూడా ఆహ్లాదకరంగా అంతా చూస్తారండి. ఇప్పుడు మనం చూసేది ఆర్కెస్ట్రా కనుమ రోజు అనమాట అండి. ఈరోజు మనకు ఆర్కెస్ట్రా పెట్టారు. అలాగే కాసేపట్లో బాణాసంచా కూడా స్టార్ట్ అవుద్ది. చాలా చాలా బాగుందన్నమాట అండి. ఈ రోజు అయితే కనుక కనుమ రోజు మాట అండి. ఈ రోజు ఇప్పుడు అస్సలు ఖాళీ లేదండి, చాలా జనం ఎక్కువ ఉన్నారన్నమాట అండి. కనుమ రోజు ఏంటంటే మనకు ఆర్కెస్ట్రా జరుగుద్ది, అలాగే మనకి బాణాసంచా కూడా భారీ లెవెల్లో జరుగుతుంది అన్నమాట, భారీ ఎత్తులో జరుగుతుంది. అది కూడా మనం చూద్దాం ఈ వీడియోలోనే, మనం కవర్ చేద్దాం ఇదంతా కూడా. చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి, ఎంత జనమో చూడండి. కనీసం మనిషి మనిషి తట్టుకోవడానికి కూడా లేదు మాట, అంత క్రౌడ్గా ఉంది. ఎంత జనం ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణతో చాలా బాగా ఉన్నారండి. ఎందుకంటే అందరూ కూడా ఫ్యామిలీతో తమ పిల్లలతో వచ్చారు కాబట్టి ఎవ్వరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా బాగా ఉందండి. ఎలాంటి తొక్కిసలాటలు అవి ఏమీ లేవు. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా మన వంతు బాధ్యతగానే ఉండాలండి. అప్పుడే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఒక ఆర్కెస్ట్రా ఇది ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. అలాగే మనకి బాణాసంచా స్టార్ట్ అయిపోతుంది, అది కూడా చూసేద్దాం.
కాసేపట్లో బాణసంచ స్టార్ట్ అవుతుందండి. అలాగే మనకి అనౌన్స్మెంట్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ బాణసంచకి సంబంధించి అనౌన్స్మెంట్ చేసేస్తున్నారు, చేసేసారు. మనం బాణసంచ కూడా స్టార్ట్ అయిపోద్ది చూడండి. ఇంకా బాణసంచ దగ్గరకు వచ్చేసాం మనం. ఇంకా
ఓకే,
అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఇంకా బాణసంచకి రెడీగా ఉండండి అని చెప్పేసి.
మరి Sankranthi sambaralu చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా Amalapuram కానివ్వండి, Konaseema లో కానివ్వండి, చాలా చాలా ఎక్కడైనా ఇలాంటి ఉత్సవాలు చూడాలంటే ఖచ్చితంగా ఎక్కడున్నాడన్నా మన గడ్డపైకి రావాల్సిందే.
చూడండి, ప్రతి ఒక్కరూ కూడా బాణసంచ చూడటానికి ఆసక్తిగా ఎదురు చూస్తారండి.
ఎక్కడ ఉద్యోగం చేయాలన్నా మీ గడ్డపైకి రావాల్సిందే. అలా ఉంటది konaseema ఉత్సవాలు. సో మరి మీ అందరి కోసం konaseema ఉత్సవాలు మందు కాల్చడం స్టార్ట్ అయింది, బాణా సంచాలన స్టార్ట్ అయింది.
చూడండి, ప్రతి ఒక్కరూ కూడా పిల్లలతో తమ తమ ఫ్యామిలీతో వచ్చి ఈ బాణసంచాన్ని ఆస్వాదించడానికి ఉన్నారండి అంతా కూడా.
ఇక్కడ మాత్రం లైట్ ఉంచండి దయచేసి.
చూడండి, బాణసంచ స్టార్ట్ అయిపోయింది మనకి.
మునీష్ గారు, మేమన్నీ రిమూవ్ చేసుకోవచ్చు. మునీష్ గారు, మేమన్నీ తీసుకోవచ్చు.
బాణసంచలో చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి. కాకపోతే వీడియోలు ఎంత అవుతుందని చెప్పేసి బాణసంచ మాత్రం కొంచెమే నేను యాడ్ చేశాను.
గబగబా తీసేసుకోండి.
నేను బాణసంచాకి సంబంధించి చిన్న వీడియో తయారు చేస్తాను. అప్పుడు అందులో చూడొచ్చు మనం అన్నీ కూడా. చాలా వెరైటీస్ ఉన్నాయండి నిజంగా.
ఓకే
నాకైతే కనుక మతిపోయింది నిజంగా. చాలా బాగున్నాయండి, చాలా ఏర్పాట్లు బాగా చేశారు.
ఓకే
బాణసంచులు, అలాగే మనకి మల్లెపందిరి, అలాగే
సార్, ఇక్కడ కంపోజ్ చేయాలి, కిందకి తీసుకెళ్ళండి, వీళ్ళందరికీ తీసుకోండి. లేదు ఉండకూడదండి ప్లీజ్.
పాము, అలాగే ఈత చెట్టు, చాలా రకాల చాలా మోడల్స్ అయితే చేశారండి. చాలా బాగున్నాయి.
కానీ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.